To our channel Manasa Devi marriage bureau. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఒక గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి సరిత గారు అండి. సరిత గారు పంతొమ్మిది వందల తొంభైలో జన్మించారు. ఆరవ నెలలో జన్మించారు. మూడవ తారీఖు జన్మించారు. ఆరవ నెల మూడవ తారీఖు. ఈ అమ్మాయి ఎత్తు వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్. అమ్మాయి డిగ్రీ చదువుకుంది. ఉండేది వచ్చేసి ప్రకాశం జిల్లాలో ఉంటుందండి. కులం వచ్చేసి క్షత్రియులు. ప్రకాశం జిల్లాలో ఉంటారు క్షత్రియులు. సరితకు విడాకులైంది, పిల్లలు లేరు. ఎవరైనా రెండో మ్యారేజ్ గురించి కానీ మొదటి మ్యారేజ్ గురించి కానీ ఎదురు చూసేవారు ఎవరైనా ఉంటే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే నేను సరిత గారి ప్రొఫైల్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందామండి. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి మమతా గౌడ్ అండి. ఈరోజు వచ్చిన మొదటి రెండవ సంబంధం మమత. వీళ్ళ కులం వచ్చేసి గౌడాసు, వరంగల్లో ఉంటారు. ఈ అమ్మాయి మమతకు నలభై ఐదు సంవత్సరాలు, పిల్లలు లేరు, విడాకులు అయిపోయింది. మమతకి మమత ఉండేది వరంగల్లో. ఈవిడ ఏజ్ వచ్చేసి నలభై ఐదు సంవత్సరాలు. ఈవిడ విడో, భర్త చనిపోయారు. ఈవిడ విడో అండి, భర్త చనిపోయారు. అండ్ ఈవిడ ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలు చూసుకునే వరుడు ఎవరైనా ఉంటే ఈవిడ చేసుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఈవిడ ఎత్తు వచ్చేసి ఫైవ్ పాయింట్ త్రీ అండి. ఈవిడ వరంగల్లో సొంత ఇల్లు ఉంది. పిల్లల్ని చూసుకుంటానంటే ఈవిడ పెళ్లి చేసుకుంటుంది. మీరు ఒకవేళ జాబ్ చేస్తూ ఉండి సేమ్ మీ గౌడా క్యాస్ట్లో ఉన్నారు అనుకుంటే ఈ అమ్మాయిని మీరు తీసుకెళ్ళిపోవచ్చు. లేదు మేము జాబ్ చేస్తున్నాము కానీ మాకు ఫ్యామిలీ లేదు అనుకున్నా కూడా ఇల్లరికం వెళ్ళాలనుకున్నా ఇది బెటర్ మ్యాచ్ అండి. ఇల్లరికం వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇది సూటబుల్ మ్యాచ్. ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.